ntr Nandamuri వారసుడు కాదు అన్నందుకు మీడియా ముందు నందమూరి బాలకృష్ణపై రచ్చ రచ్చ చేస్తున్నారట విజయశాంతి. విజయశాంతి అలాగే ఎన్టీఆర్ ఇద్దరు మరి ఎంతో అద్భుతమైనటువంటి వాళ్ళిద్దరి మధ్య చాలా ఎంతో స్పెషల్ బాండింగ్ ఉంది. అంటే విజయశాంతి గారికి మన ఎన్టీఆర్ అంటే బాగా ఇష్టం. యాక్చువల్గా చెప్పాలంటే నందమూరి బాలకృష్ణతో విజయశాంతి గారు అత్యధిక సినిమాలు చేశారు. మరి ఇండస్ట్రీలోనే అలాంటి పేరు లేదనిపించేలా ఉంటుంది వాళ్ళ మధ్య బాండింగ్. సో ప్రతి సినిమా కూడా బ్లాక్ బస్టరే. వాళ్ళిద్దరి కెమిస్ట్రీ కూడా అత్యద్భుతం. ఒకప్పట్లో అయితే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోపోతారన్నట్టు రూమర్ వచ్చింది. అయితే నిజంగా ఇప్పుడు 1-2 సినిమాలు చేస్తేనే తారాస్థాయికి అయితే రూమర్స్ వచ్చే ఈ స్టేజ్లో 25 సినిమాలు అంటే ఊహించుకోండి. అప్పట్లో సోషల్ మీడియా అంత ఫామ్లో లేదు కాబట్టి అలా అనిపించేసింది. అయితే తాజాగా ఇప్పుడు ఎన్టీఆర్కి సంబంధించి ఐఫా అవార్డ్స్ ఫంక్షన్లో నందమూరి బాలకృష్ణని మీ తర్వాత వారసులు ఎవరు అంటే మరి నా కొడుకు మోక్షజ్ఞ, ఆ తర్వాత నా మనవడు అంటూ ఇంకెవరు అంటూ బాలకృష్ణ చెప్పడం పట్ల ఎన్టీఆర్ అభిమానులు తీవ్రంగా నిరుత్సాహపడుతున్నారు. అలాగే చాలా మనసు నొచ్చుకుంది. ఎన్టీఆర్ గురించి ఒక పేరు చెప్తే ఏమైపోయింది, ఇంకా ఎన్టీఆర్కి నందమూరి కుటుంబానికి సంబంధం లేదు అన్నట్టు మాట్లాడడం చాలా బాధాకరం. అది నిజంగానే ఆయనకి తెలుస్తుంది. ఎంత మీరు వద్దనుకున్నా ఆయన నందమూరి వారసుడు కాకపోతారా? నందమూరి తారక రామారావు అని ఆయన పేరే ఉంది. మరి అలాంటి వ్యక్తిని సొంత కుటుంబ సభ్యుడిగా ఒప్పుకోకపోవడం ఎంతవరకు బాధాకరమైన విషయం ఆలోచించాలి. హరికృష్ణ గారు లేనంత మాత్రాన తర్వాత చాలా ఫంక్షన్స్లో ఆయన మీద చేతులేసి మరి మా అన్న వారసులు అంటూ ఎంతో గొప్పగా చెప్పిన మీరు ఇప్పుడు ఆయన్ని ఇంతగా దూరం పెట్టడానికి కారణం ఏంటో నాకు అర్థం కావడం లేదని విజయశాంతి అయితే బాలకృష్ణ గారితో కోప్పడినట్టుగా తెలుస్తోంది.